హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Swathi travel diaries. ఈరోజు మిమ్మల్ని స్వాతి ట్రావెల్ డైరీస్లో ఏ ప్లేస్కి తీసుకెళ్తున్నానో గెస్ చేయండి. యాక్చువల్గా ఈ మొత్తం ఈ లొకేషన్ ఇవన్నీ చూస్తే కొంచెం తెలిసిన వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. ఇది మా విజయవాడ కనకదుర్గ టెంపుల్ అండి. దేవి నవరాత్రులు అత్యంత అద్భుతంగా చేస్తారు ఇక్కడ. అమ్మవారు అయితే చాలా కలగా ఉంటారు. ప్రకాశం బ్యారేజ్ చూసారా? అసలు ఈ వ్యూ చూస్తే, అసలు ఆ ప్రకాశం బ్యారేజ్ బ్రిడ్జ్ చూస్తే విజయవాడ వాళ్ళకి ఒక ఎమోషన్ అనమాట. దీన్ని చూడగానే అసలు కృష్ణమ్మ అయితే పరవళ్ళు తొక్కుతూ ప్రవహిస్తూ ఉందన్నమాట. చాలా బాగుందండి ప్రకాశం బ్యారేజ్. చూడండి, వాటర్ చాలా వరకు ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయినాయి. మొన్న రెయిన్స్ బాగా పడ్డాయి కదా, దాని ఎఫెక్ట్కి ఈ వ్యూ అనేది విజయవాడ వాళ్ళకి ఒక ఎమోషన్ అనమాట. ఈ ప్రకాశం బ్యారేజ్ బ్రిడ్జ్, ఈ హిల్ ప్లస్ ఈ కృష్ణానది రివర్, ఈ మూడు చూస్తే ఒక్కొక్కరికి విజయవాడ వాళ్ళకి ఎక్కడున్నా సరే అబ్బా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇవాళ మేము దుర్గాదేవి అవతారం రోజు టెంపుల్లో దర్శనం అయితే చేసుకున్నామండి. దసరా నవరాత్రుల్లో మేము ఎలా వెళ్ళాము ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. అలాగే అమ్మవారిని అయితే వీడియో తీయలేదు, కానీ ఆ సరౌండింగ్ అన్నీ తీశాను. ప్లస్ ఏమేమి పాటించాలనేది చెప్తా ఉంటాను. మేము యాక్చువల్గా ఇక్కడ కుమ్మరిపాలెం సెంటర్ వైపు నుంచి వెళ్ళాము. వినాయకుడు టెంపుల్ వైపు కూడా ఒక క్యూ లైన్ ఉంది. ఇటు కుమ్మరిపాలెం సెంటర్ వైపు కూడా ఒక భవానీపురం సైడ్ ఒక క్యూ లైన్ ఉంది. వెళ్ళే దారిలో ఇక్కడ ఒక అమ్మవారిని అయితే పెట్టారండి. చాలా బాగున్నారు అమ్మవారు చూడండి, దుర్గాదేవి అలంకారము. మీరు కూడా దర్శనం చేసేసుకోండి. మనకి క్యూ లైన్కి వెళ్ళే రూట్లోనే పెట్టారనమాట ఇది. అమ్మవారు చూడండి అసలు ఎంత కలగా ఉన్నారో. మేమైతే ఈ క్యూ లైన్లో వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. భవానీపురం సైడ్ అనమాట ఈ క్యూ లైన్ అయితే. ఇదిగోండి, ఇది మనకి గోపురం. మనం హైదరాబాద్ హైవే ఉంటుంది చూసారా, ఆ హైవే మీద నుంచి వస్తూ ఉంటే మనకి అమ్మవారి గోపురం కనిపిస్తూ ఉంటుంది కదా, అది ఇదే అనమాట. ఇంద్రకీలాద్రి కొండపైకి ఎక్కేటప్పుడు ఎంట్రన్స్లో ఉండే గోపురం ఇందాక మీకు చూపించింది. ఇది వచ్చేసేటప్పటికి లైన్స్, ఈ లైన్ పక్కన ఇదిగోండి ఇది చూసారా, హంసవాహనం అనమాట. మనకి దేవీ నవరాత్రులు అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ హంసవాహనంలో అమ్మవారిని కృష్ణానదిలో ఊరేగింపు అయితే చేస్తారండి. దీన్ని తెప్పోత్సవం అని చెప్పేసి అంటారు. మా చిన్నప్పుడైతే ఈ తెప్పోత్సవానికి పక్కాగా దసరా పండగ ఈవినింగ్ రోజు పక్కాగా వెళ్ళి చూసి వచ్చేవాళ్ళము. చాలా ఎంజాయబుల్గా అనిపించేది చూసేటప్పుడు. ఇదిగోండి, ఇది అయితే మనము కొండపైకి ఎక్కేటప్పుడు ఎంట్రన్స్ అనమాట. వెళ్ళే రూట్లో అంతా ఇట్లాగా అమ్మవారివి శ్లోకాలు అయితే రాసేసి ఉన్నాయి.
టెంపుల్లో మేము వెళ్ళిన రోజైతే అంత రష్ అయితే లేదండి, నార్మల్గా ఉంది రష్. సరస్వతీదేవి అవతారం మూలా నక్షత్రం రోజు మాత్రం బాగా రష్ అయితే ఉందంట. మాకైతే ఒక 2 అవర్స్ అయితే పట్టిందండి దర్శనానికి. ఇదిగోండి కొండ చుట్టూతా మనకి లైటింగ్స్ చూసారా ఎంత బాగా పెట్టారో అసలు. లైట్స్ మొత్తం అంతా ఈ సరౌండింగ్ అంతా ఫుల్ లైటింగ్స్ అండి. ఇంకా మేము వెళ్ళేటప్పటికి 6:30 అలాగ అయింది టైము, కాబట్టి అంత లైటింగ్స్ ఎక్స్పోజ్ అవ్వట్లేదు. మాకు దర్శనం అయిపోయి మేము రిటర్న్ వచ్చేటప్పుడు అసలు ఫుల్ లైటింగ్స్ అయితే ఉన్నాయండి. ఇదిగోండి ఇది గోపురం అనమాట. మనకి దర్శనం అయిపోయిన తర్వాత బ్యాక్ సైడ్ గోపురం ఉంటుంది కదా అది. ప్లస్ ఇక్కడ పెద్ద పెద్ద స్క్రీన్స్లో మనకి కృష్ణానది హారతి కూడా ఇస్తున్నారు. ఇవి వచ్చేటప్పటికి VIP దర్శనాలు అనమాట. చూడండి కొంచెం సేపు వదులుతున్నారు, కొంచెంసేపు ఆపుతున్నారు అనమాట. ఆ వదిలినప్పుడు చూసారా జనాలు పరుగులో పరుగులు అనమాట. ఇది వచ్చేటప్పటికి మెయిన్ అమ్మవారు ఉండే విగ్రహం పైన ఉండే గోపురం ఇది. చాలా బాగుంటుంది అసలు. మామూలుగా మా చిన్నప్పుడు డిఫరెంట్గా ఉండేది, ఇప్పుడు ఇంకా డిఫరెంట్ అయిపోయినాయి లైన్స్, క్యూలు ఇవన్నీ. కాకపోతే ఏర్పాట్లు అయితే బాగా చేశారండి. మామూలుగా వాటర్ బాటిల్స్, డే టైంలో అయితే మిల్క్, బిస్కెట్స్, మజ్జిగ ప్యాకెట్స్ అవి కూడా ఇస్తున్నారంట. ఇదిగోండి దర్శనం కంప్లీట్ అయిపోయి రాగానే మనకి ఇట్లాగ గోపురం అయితే ఉంది. లోపలైతే మా దర్శనం కంప్లీట్ అయిపోయి వచ్చేసాం మేము. లోపలైతే ఫోన్ not allowed, ఇక్కడ వరకు అయితే అలౌ చేశారు. ఇది వచ్చేటప్పటికి మనం మల్లికార్జున స్వామి గుడి వైపు వెళ్ళేటప్పుడు రాధాకృష్ణులది చుట్టూ గోపికలు ఉంటారు చూసారా, అదనమాట. ఇది వచ్చి మల్లికార్జున స్వామి గుడికి వెళ్తున్నాం మేము. అమ్మవారి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మా 2 గంటల వెయిటింగ్ కూడా ఆ 2 సెకండ్ల అమ్మవారిని చూసేటప్పటికి అసలు ఎంత బాగా అయిందోనండి దర్శనము. అమ్మవారు సింహవాహిని దుర్గాదేవి చాలా బాగా అనిపించింది. కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి అమ్మవారిని చూసేటప్పటికి, చాలా బాగా అనిపించింది. ఇక్కడ వచ్చేటప్పటికి మల్లికార్జున స్వామి గుడి వైపు వెళ్ళేటప్పుడు చూసారా ఇట్లాగా అమ్మవారివి అన్ని అవతారాలు ఉన్నాయన్నమాట. అవే చూపిస్తున్నాం మీకు. లలితా త్రిపుర సుందరి, మహాలక్ష్మీదేవి, దుర్గాదేవి, మహిషాసురమర్దిని, రాజరాజేశ్వరి దేవి, ఇట్లాగా అలంకారాలన్నీ ఇట్లా అవతారాలన్నీ ఇట్లాగా పెట్టారు. నెక్స్ట్ ఇది దాటేసి మనం వెళ్తా ఉంటే ఇదిగోండి ఇది మల్లికార్జున స్వామి గుడికి ఎంట్రన్స్ అనమాట. ఇది కూడా చాలా రీమోడలింగ్స్ అవి చేశారండి. ఇది వరకు గుడి అయితే ఓల్డ్గా ఉండేది, ఇప్పుడు కన్స్ట్రక్షన్ అంతా రీమోడలింగ్ అంతా చేసి ఇప్పుడు ఇలా అయింది. ఇక్కడేమో ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉంటాయి. ఇట్లా ముందుకు వెళ్తా ఉంటే మనకి ఇటు సైడ్ అద్దాల మండపం కూడా ఉంటుంది. అది ఎప్పుడు ఎవ్రీ టైం మేము వెళ్ళాం కదా అని ఈసారి స్కిప్ చేసేసాము. యాక్చువల్గా అద్దాల మండపం కూడా చాలా బాగుంటుందండి. చుట్టూ అద్దాలు అయితే ఉంటాయి, మధ్యలో స్వామివారిని ఉయ్యాల్లో కూర్చోపెట్టి అలాగా మనకి పూజ కూడా గోత్రనామాలు కూడా చదివి బాగా చేస్తారు అక్కడ. ఇది మల్లికార్జున స్వామి గుడికి వెళ్ళేటప్పుడు దర్శనానికి దారి అనమాట ఇది.
అందరూ పరుగో పరుగు పరుగో పరుగు అండి, అందరూ అదే ఇదిలో ఉన్నారు. ఎందుకంటే చాలా రష్గా ఉంది టెంపుల్. ఇదిగోండి, ఇది ధ్వజస్తంభం అనమాట. ఎప్పుడైనా మనకి దేవుడి దర్శనం అయినా అవ్వకపోయినా ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకున్నా చాలా అంటారు. అందుకని మీకు ఆ ధ్వజస్తంభాన్ని చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ సైడ్ అయితే కాలభైరవ స్వామి అయితే ఉన్నారు, దండం పెట్టేసుకోండి. నేను కుదిరినంత వరకు షూట్ చేశానండి. ఎక్కువ మెయిన్ గర్భగుడిలో అయితే నేను షూట్స్ అవి చేయలేదు. మెయిన్ మెయిన్ గుళ్ళు అయితే బయట అవుట్ సైడ్ అయితే మాత్రం చేశాను. నెక్స్ట్ ఇదిగోండి, ఇది మనకు ఎగ్జిట్ అనమాట. ఇంకా మల్లికార్జున స్వామి గుడి అయిపోయిన తర్వాత ఎగ్జిట్. అసలు లైటింగ్స్ మాత్రం చాలా బాగా పెట్టారండి. అసలు ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూసారా, దీంట్లో అమ్మవారి కళ్ళు వచ్చి అమ్మవారి ఫేస్ వచ్చేటట్టుగా కూడా పెట్టారు లేజర్ షో. మామూలుగా అయితే మనము ఈ ఉన్నాయి చూసారా, ఈ స్టెయిర్స్ లిఫ్ట్ ద్వారా అవి ఎక్కేసి వెళ్తాం అనమాట మనం టెంపుల్కి. ఇప్పుడైతే మనకు అది కంప్లీట్గా ఆపేస్తారు, లిఫ్ట్ది ఏమి ఉండదు. ఇది అవుట్ సైడ్ అనమాట. ఇంకా మనం బయటకు వచ్చేసిన తర్వాత చూసారా ఆ లైటింగ్స్. అసలు ఎప్పుడైనా సరే ఈవినింగ్ టైం వెళ్తే చాలా బాగుంటుందండి. లైటింగ్స్ అవి చూసుకోవచ్చు. ప్లస్ వేడి కూడా, ఎండ కూడా ఎక్కువ ఉండదు కాబట్టి మనకి బాగుంటుందన్నమాట. లక్కీగా మాకు ఆ రోజు వర్షం పడింది కొంచెము, దుర్గాదేవి అవతారం రోజు ఈవినింగ్ టైము కొంచెం చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. కాకపోతే కొండ ఎక్కేటప్పుడే కొంచెం బాగా ఇబ్బంది అనిపించింది, కానీ తర్వాత అంతా బాగుంది. నైవేద్యం కోసం ఒక హాఫ్ అన్ అవర్ అయితే లైన్లో వెయిట్ చేసేసాము. అప్పుడు అమ్మవారి దర్శనాలు అయితే నిలిపివేస్తారు 6 to 7 అయితే. మీరు ఎప్పుడైనా సరే టెంపుల్ దర్శనానికి వెళ్ళేటప్పుడు బిఫోర్ 5 లోపు దర్శనం అయ్యేటట్టుగా చూసుకోండి, లేకపోతే 7 తర్వాత వెళ్ళేటట్టుగా చూసుకోండి. మీకు వెయిటింగ్ లేకుండా త్వరగా అయితే దర్శనం అయితే అయిపోతుంది. ఇదిగోండి బయట ఎగ్జిట్ వేలో చూడండి లైటింగ్స్ అనేవి సూపర్గా పెట్టారు. అసలు పిల్లల్ని రష్ అయినా సరే కొంచెం ఈవినింగ్ టైం తీసుకెళ్ళండి, వాళ్ళు ఈ లైటింగ్స్ అవి చూసి బాగా ఎంజాయ్ చేస్తారు. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. ఓ పక్కన ఈ లైన్లో నుంచొని కాళ్ళు నొప్పులు అయితే వచ్చాయి, కానీ అమ్మవారి దర్శనం అయిపోగానే మళ్ళీ జోష్ వచ్చేసింది. యాక్చువల్గా లైటింగ్స్తో చూడండి దసరా మహోత్సవాలు 2025 అని చెప్పేసి లైటింగ్స్ అయితే పెట్టారు. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఇట్లాగా మామూలుగా మనం లిఫ్ట్ వైపు వెళ్తాం చూసారా, ఎగ్జిట్ వ్యూ అలాగే ఎంట్రన్స్ వ్యూ. ఇలాగా మా అమ్మవారి దర్శనాన్ని అయితే మేమైతే కంప్లీట్ చేసుకున్నామండి. చాలా బాగా అనిపించింది అమ్మవారి దర్శనం ఈ దసరా నవరాత్రుల్లో చేసుకోవడము. మీరు కూడా వీలున్న వాళ్ళు కంపల్సరీగా దసరా నవరాత్రుల్లో చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా ఒక్కరోజే మిగిలింది. అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. మీకు కానీ నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ముఖ్యంగా చెప్తున్నాను, టెంపుల్ దర్శనానికి వెళ్ళేటప్పుడు ఎవరు చెప్పులు వేసుకొని వెళ్ళకండి. ఎందుకంటే చెప్పులు వన్ సైడ్ పెట్టి ఇంకొక సైడ్ మనం దర్శనానికి వెళ్ళి ఆ చెప్పుల కోసం మళ్ళీ తిరగాల్సి వస్తుంది. అదొకటి మాత్రం గుర్తుంచుకోండి. చూడండి నా ఫేస్లో ఎంత గ్లో వచ్చింది అమ్మవారి దర్శనం అయిపోగానే. Thanks for watching అండి. మళ్ళీ ఒక వీడియో.